Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము 91వ అధ్యాయం 14వ వచనం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతని తప్పించెదను, అతడు నా నామము నెరిగినవాడు గనుక నేనతని ఘనపరచెదను. అలాగే 15వ వచనం చూద్దాము. అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరం ఇచ్చెదను, శ్రమలో నేనతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసెదను, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ఎంత చక్కగా తండ్రి మనతో మాట్లాడుతున్నాడు కదండి. అయితే మనం ఇప్పటిదాకా ఎవరిని ప్రేమించామో, ఇప్పటిదాకా ఎవరి మీద ఆధారపడ్డామో, ఇప్పటి వరకు ఎవరి మీదే ఎవరి సహాయం కోరుకున్నామో, ఇప్పటి వరకు ఎవరి తోడు కోరుకున్నామో మరి మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు మొదట దేవుణ్ణి ప్రేమిస్తున్నారా, లేకపోతే మీ బిడ్డల్లో మీ కుటుంబస్తులను ప్రేమిస్తున్నారా? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మీరు ఒక్కసారి కూర్చుని కాసేపు ఒక 2 నిమిషాలు, ఒక 5 నిమిషాలు, ఒక రోజైనా సరే మీరు కూర్చొని ఆలోచించుకోండి. ఎవరిని మీరు మొదట ప్రేమిస్తున్నారు? మీ పిల్లల్ని ప్రేమిస్తున్నారా? మీకున్న వ్యాపారాన్న, మీకున్న ఆస్తుల్నా, మీకున్న ఆరోగ్యాన్న, మీకున్న ఆఫీసుల్నా, మీకున్న స్నేహితుల్నా, మీ భార్యనా, మీ భర్తనా? ఎవరిని ప్రేమిస్తున్నారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, గుర్తు చేసుకోండి. ఇక్కడ తండ్రి ఏం చెప్తున్నాడు? అందరికన్నా ఎవరైతే అందరినీ పక్కన పెట్టేసి తండ్రిని ప్రేమిస్తారో నిజంగా వారిని తండ్రి తప్పిస్తాడంట. ఎటువంటి ప్రమాదం, ఎటువంటి ఆపద, ఎటువంటి శ్రమలు, ఎటువంటి సమస్యలు రాకుండా, ఒకవేళ వచ్చినా వాటి నుండి తప్పిస్తానని తండ్రి చెప్తున్నాడు. ఎప్పుడు తప్పిస్తాడు? మనకున్న శ్రమల నుండి, మనకున్న సమస్యల నుండి ఎప్పుడైతే మనం మనస్ఫూర్తిగా తండ్రిని ప్రేమిస్తాము. మళ్ళీ ప్రేమించడం అంటే పైపైన I love my Jesus, I love Jesus అని రాయడం కాదండి. అసలు పక్కన ఎక్కడ పడితే అక్కడ రాస్తా ఉంటారు, I love Jesus, I love my Jesus అని. ఎక్కడన్నా రోడ్ల మీద, రోడ్ల పక్కన గోడల మీద రాశారనుకో, ఆ గోడల మీద వేరే వాళ్ళు వచ్చి ఏదైనా చేశారనుకోండి, ఆ అవమానం ఎవరికి వచ్చింది? మనకొచ్చిద్దా? మన తండ్రికి కదా వచ్చేది. మన తండ్రి పేరు అక్కడ రాస్తున్నాం. అలా రాయకండి ఎక్కడా కూడా, చేతుల మీద, కాళ్ళ మీద, ముఖాల మీద, మళ్ళీ పచ్చబొట్లులాగా అంత అవసరం లేదండి. తండ్రి మన మొట్టమొదట మన హృదయాన్నే చూస్తాడు. నువ్వు మంచి బట్టలు బట్టల మీద వేసుకున్నావా, లేకపోతే పుస్తకాల్లో రాసావా, ఇంకెక్కడైనా రాసావా, టాటూ వేయించుకున్నావా, అవి చూడు. మన హృదయాన్ని, మన హృదయ అంతరంగాన్ని ఎరిగి ఉన్న తండ్రి మన హృదయంలోకి ఆలోచన రాకముందే దాన్ని పూర్తిగా ఎరిగి ఉన్నాడు మన తండ్రి. మరి మన తండ్రికి తెలుసు మీరు నిజంగా తండ్రిని ప్రేమిస్తున్నారా లేదా. ఒకప్పుడు నేను ప్రేమించలేదండి, నిజం చెప్పాలంటే, అబద్ధం చెప్పకూడదు కదా. నిజంగా మ్యారేజ్ అయిన తర్వాత నా భర్తనే ఎక్కువ ప్రేమించాను. నా భర్త ఉంటే చాలు నాకు, అమ్మా నాన్న అవసరం లేదు, అన్నయ్య వాళ్ళు అవసరం లేదు, నా బిడ్డలు కూడా అవసరం లేదు, ఎవ్వరు నాకు అవసరం. నా స్నేహితులు, ఫ్రెండ్స్కి కూడా ఫోన్ చేయలే, అమ్మోళ్ళకు కూడా ఫోన్ చేసేదాన్ని కాదు. అంత ప్రేమించాను.
కానీ ఎంత అయితే నేను ప్రేమించానో అంత బాధ పెట్టాడు. తండ్రికి మనల్ని దూరం చేసుకోవడం తండ్రికి ఇష్టం ఉండదు. మనం ఎవరినైతే ఎక్కువ ప్రేమిస్తామో వాళ్లతోనే మనల్ని ద్వేషించేలా చేస్తాడు. ఎందుకంటే మనం దారి తప్పిపోతున్నాం. మన చేయి విడిచిపెట్టడం తండ్రికి ఇష్టం ఉండదు. అంత జాలిగల తండ్రి, ఎంత ప్రేమ, అసలు తండ్రి ప్రేమను మనం తట్టుకోలేము. ఎంత ప్రేమించానో నా భర్తని అంత ఇబ్బంది పెట్టాడు. అంటే మరీ కొట్టడం అంతేం చేయలేదులండి, అస్సలు ఇంతవరకు ఒక దెబ్బ కూడా వేయలేదు నా భర్త. ఆ మనసు తండ్రి ఇవ్వలేదు, ఆ లోబడే మనసు ఇచ్చాడు. వాక్యం ప్రకారం నడుచుకోవడం నాకు నేర్పించాడు కాబట్టి అంతదాకా తెచ్చుకోలేదు ఎప్పుడు. కానీ మాటలతోనే కొంతమంది భలే బాధ పెడతారు కదా, మనసు చివుక్కుమనిద్ది. ఒక్క మాట అంటే చాలు భర్త భార్య మనసు చివుక్కుమనిద్ది. అలాంటి మాటలు చాలా అన్నాడు. తర్వాత ఇక నాకు అర్థమైంది, ఒంటరిదాన్ని అయిపోయాను అనిపించింది. అటు అమ్మా నాన్న ఉన్నారు, అన్నయ్య ఉన్నాడు, తోడబుట్టినోడు, వదిన ఉంది, ఇటు అందరూ చుట్టాలందరూ ఎంతో ప్రేమగా నన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారు. అయినా సరే నేను ఒంటరిదాన్ని అయిపోయాను అని అనిపించింది ఒకానొక సమయంలో. ఆ తర్వాత నాకు అర్థమైంది, ఎందుకు ఇదంతా, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు అందరూ ఉండి కూడా నేను ఒంటరిదాన్ని అని నేనెందుకు బాధపడుతున్నాను అని ఆలోచించుకుంటే అప్పుడు తండ్రి నా ఆసక్తిని బట్టి నేను తెలుసుకోవాలి, ఎందుకు నా తండ్రి దృష్టిలో నేను ఎప్పుడూ తప్పుగా ప్రవర్తించలేదే, వాక్యం ప్రకారమే నడుచుకున్నాను, అయినా సరే ఎందుకని ఇలాంటి పరిస్థితి వచ్చిందని కూర్చొని ఆలోచిస్తే అప్పుడు తండ్రి నా ఆసక్తిని బట్టి నాకు గుర్తు చేశాడు. అమ్మా ఇదిగో నువ్వు నన్ను విడిచిపెట్టావు, నీ తల్లిదండ్రులు విడిచిపెట్టావు, అందరినీ విడిచిపెట్టేసి నీ భర్తే లోకంలోనే ఉన్నావు నువ్వు, అది కరెక్ట్ కాదుగా తల్లి, నన్ను ప్రేమించాలి కదమ్మా నువ్వు, అప్పుడే కదా నీకు నేను తోడుగా ఉంటాను. నువ్వు నా నుండి దూరం అయిపోయి లోకంలో పడిపోతే రేపు నీకేదన్నా ప్రమాదాలు, ఏదైనా సమస్య వస్తే నీ భర్త తప్పిస్తాడని గ్యారంటీ ఉందా? నీకు ఇంకా తెలిసిన వాళ్ళు నీ ఫ్రెండ్స్ ఎవరైనా ఆదుకుంటారని గ్యారంటీ ఉందా? లేదు కదమ్మా అని జాలిగల తండ్రి, కరుణగల తండ్రి గుర్తు చేశాడండి. ఇక వెంటనే ఇక అప్పుడు నిర్ణయించుకున్నాను, నాకు ఎవ్వరున్నా లేకపోయినా, నాతో ఎవరు కలుసున్నా లేకపోయినా, నన్ను ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా, ద్వేషించినా పర్వాలేదు, నా తండ్రి మొదట నా తండ్రి నాకుంటే చాలు. అందరూ దూరం అయిపోయారు. తర్వాత ఒకానొక టైంలో అందరూ దూరం అయిపోయిన తర్వాత ఇక ఒకటే నేను నిర్ణయించుకున్నాను, నాకెవ్వరూ అవసరం లేదు. అది నా భర్త అయినా, నా పిల్లలైనా, కడుపును పుట్టిన పిల్లలు కూడా నాకు అవసరం లేదు. అమ్మా నాన్న కూడా నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నారు, నా తప్పు లేకపోయినా. ఇక మనుషుల ప్రేమ ఇంతే కదా, మనుషులు నన్ను అర్థం చేసుకోవట్లేదు, మనుషులు నా బాధ అర్థం చేసుకోవట్లా, ఎంత లోబడి ఉన్నా కూడా నా ఓర్పు సహనాన్ని చేతగానితనంగా తీసుకుంటున్నారు. ఒక మాట అన్నప్పుడు వాళ్ళకి తిరిగి రెండు మాటలు అనగల కెపాసిటీ ఉంది నాకు, అయినా సరే వాక్యాన్ని ముందు వాక్యం ప్రకారం నడుచుకోవాలి. నేను ఎంత తగ్గించుకునే కొద్దీ అంత బాధ పెట్టారు. ఇక ఒకటే నిర్ణయించుకున్నాను, నాకెవ్వరూ అవసరం లేదు, నా తండ్రి నాకున్నాడు. అయ్యా నేనే నా తప్పే, నా తప్పే నా తండ్రి, మిమ్మల్ని పక్కన పెట్టేశాను. కనీసం చర్చికి కూడా వెళ్ళలా మానేశాను. నా భర్త ఆ లోకంలో పడిపోయి అమ్మ నాన్నకు ఫోన్ చేయట్లా సరిగ్గా, అటు అన్నయ్యకి ఫోన్ చేయట్లా, ఎవ్వరికి అందరిని దూరం పెట్టేసుకున్నాను. నాదే తప్పయ్యా, నాదే తప్పు. మనుషులే ప్రేమే శాశ్వతం అనుకున్నాను, మనుషులు నాకు తోడుంటే చాలు అనుకున్నాను. నాదే తప్పు. నేనెవరినైతే ఎక్కువ నమ్మానో వాళ్ళ ద్వారానే నేను ఎంతో ద్వేషించబడ్డాను, ఎన్నో బాధలు పడ్డాను, ఎన్నో మాటలు పడ్డాను. ఒక మాట అంటే అది గుచ్చుకునే మాటలు, గుండు సూదిలాగా గుచ్చుకునే మాటలతో ఎంతో ఇబ్బంది పెట్టారు. నాదే తప్పయ్యా, నాదే తప్పు, ఇంకెప్పుడు అలాంటి తప్పు నేను చేయను, నాకు ఆ మనసు రానివ్వద్దు, మీరుంటే నాకు చాలు, నాకు ఎవ్వరు అవసరం లేదు. మీ చిత్తమైతే, మీకు ఇష్టమైతే మళ్ళీ నా కుటుంబాన్ని కట్టండి, మళ్ళీ మమ్మల్ని దగ్గర చేయండి, మళ్ళీ మమ్మల్ని నా కుటుంబాన్ని ఆశీర్వదించండి, మళ్ళీ నా వాళ్ళందరి మనసులు మార్చండి. కానీ మీ నుండి మాత్రం నన్ను దూరం చేయొద్దు. మిమ్మల్ని నుంచి, మీ నుండి నన్ను దూరం చేసేది ఏది కూడా నాకొద్దు. అది మనుషులైనా, ఆస్తిపాస్తులైనా, అది తెలివైనా, జ్ఞానమైనా, మంచి ఆరోగ్యమైనా సరే, మంచి ఆరోగ్యం ఉండి ఎటువంటి బాధ లేకుండా, ఎటువంటి నొప్పి లేకుండా, దగ్గు జలుబు కూడా లేకుండా అలా ఉన్నామనుకోండి, అసలు దేవుడు గుర్తొస్తాడా? సినిమా పాటలే వస్తాయి కదా, వస్తాయి ఖచ్చితంగా. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా ఉంటే ఖచ్చితంగా మంచి సినిమా పాటలు గుర్తొస్తాయి. ఖాళీగా ఉన్నప్పుడు కూడా ఆ పాటలే పాడుకుంటా ఉంటా. అది నాకొద్దు, నాకు అవసరం లేదు. మీరుండాలి నాకు, నాకు అనారోగ్యం లేకపోయినా పర్వాలేదు, మీ నుండి దూరం చేసేది ఏది కూడా నాకొద్దు అని ఎప్పుడైతే నేను అనుకున్నానో, నిర్ణయం తీసుకున్నానో, అప్పటి నుంచి తండ్రి ఇక తండ్రి దగ్గరకు చేర్చుకున్నాడు. జాలిగల తండ్రి కన్నీటితో తండ్రి పాదాలు పట్టుకున్నారు. 3 గంటలకు లేచి ఇదే ప్రార్థన చేసుకున్నాను, నా భర్తని నన్ను కలపండి, నా బిడ్డల్ని నన్ను కలపండి, అమ్మా నాన్న మనసు మార్చండి, అందరి మనసులు మార్చండి. నేను చేయలేదు అప్పుడు. ఒక్కటే ప్రార్థన, 3 గంటలకు లేచి ఇదే ప్రార్థన, మీ నుండి నన్ను దూరం చేసేది ఏది కూడా నాకొద్దు, అది ఏదైనా సరే, ఎవరైనా సరే నాకొద్దయ్యా, మీరు నాకుంటే చాలు, నేను ఎక్కడున్నా నాకు తోడుగా ఉండేది మీరే, నేను తప్పిపోతే నన్ను దారిలో నిలబెట్టేది మీరే, మీరు నాకుంటే చాలు అని ఎప్పుడైతే నాకు ఆ మనసు ఇవ్వండి, ఆ మనసు ఇవ్వండి, అటువంటి ఆశీర్వాదం నాకు ఇవ్వండి, అదే ఆశీర్వాదం నాకు ఇవ్వండి, మీ నుండి దూరం చేసేది ఏది నాకొద్దు, మిమ్మల్ని మాత్రమే నేను ప్రేమించాలి మనస్ఫూర్తిగా, ఇక ఆ మనసు మారే అటువంటి హృదయం నాకొద్దయ్యా అని ఇదే ప్రార్థన చేసుకున్నాను. తండ్రి జాలిగల తండ్రి కదా, ఎన్ని తప్పులు చేసినా ఒకానొక సమయంలో తండ్రిని పక్కన పెట్టినా కూడా అవన్నీ మర్చిపోయి మళ్ళీ నా కుటుంబాన్ని కట్టడం స్టార్ట్ చేశాడు తండ్రి. ఆ ప్రార్థన చేసిన 3 రోజుల్లోనే సమాధానం, జవాబు వచ్చింది నాకు. అందరినీ కలిపాడు, విడిపోయిన మమ్మల్ని కలిపాడు, బిడ్డల్ని కలిపాడు, అమ్మా నాన్న మనసులు మార్చాడు. అమ్మ ఒకప్పుడు అసలు వద్దు, నువ్వు అక్కడ ఉండనన్నావు, ఇక్కడ కూడా ఉండొద్దు, నువ్వు వెళ్ళిపో అన్న మా అమ్మ వాళ్ళు కూడా, అమ్మ మేమున్నాం నీకు, నువ్వు బాధపడొద్దు తల్లి, మేమున్నాం, నువ్వు ఎంతకాలం ఉంటావో ఇక్కడే ఉండు, మేం చూసుకుంటాం, నీకు ఏ లోటు లేకుండా మేం చూసుకుంటాం కదా, నువ్వు మాత్రం ఆలోచించొద్దు తల్లి అని అటువంటి హృదయాన్ని, అలా నన్ను ఓదార్చే హృదయాన్ని ఇచ్చాడు మా అమ్మ నాన్నకు కూడా. అందుకే ఇప్పుడు కూడా అమ్మ వాళ్ళు ప్రతి విషయంలో నాకు సపోర్ట్గానే ఉంటారు. అంటే పేరెంట్స్ లేకపోతే ఇంకెవరుంటారు సిస్టర్ అంటారేమో, అది ఒకానొక సమయంలో ఆ హృదయం లేదు కదా, అందుకని చెప్తున్నా. తండ్రి ఇచ్చిన మనసు స్థిరపరుస్తాడు, స్థిరపరిచాడు. మళ్ళీ నా కుటుంబాన్ని కట్టడం స్టార్ట్ చేశాడు. నన్ను ద్వేషించిన వాళ్లే మళ్ళీ ప్రేమించడం మొదలు పెట్టారు. కానీ అందరూ నా కళ్ళ ముందు ఉన్నా, నా చుట్టూ ఉన్నా కూడా నా తండ్రి నాకుంటే చాలు, నా తండ్రి నన్ను, నాకు ఈ స్థితి మరలా నాకు, నేను కోల్పోయిందంతా మరలా నాకు ఇచ్చింది నా తండ్రి. నేనే పాటిదాన్ని, నా తండ్రి నా ప్రార్థన వినడానికి నేనెంత, నా భక్తి ఎంత అని ఇదే ఆలోచన, ఇదే మనసు, ఇదే తగ్గింపు ప్రార్థన, అది ఇదే ధ్యానం, ధ్యాస కూడా ఇదే ఉండేది, ధ్యాసలో కూడా ఆలోచనలు కూడా ఇదే ఉండేది. అందుకే ఇక్కడ తండ్రి చెప్తున్నాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించేదను. తప్పిస్తాడు మనల్ని. మనల్ని ఎవరు ప్రేమించినా, అర్థం చేసుకోకపోయినా, మనకెవరు తోడు లేకపోయినా, మనల్ని ఎవ్వరు మనకు సహాయం చేయకపోయినా పర్వాలేదు, మన తండ్రి ఉన్నాడు మనకి. నన్ను ప్రేమిస్తే నేను వాళ్లకు తోడుగా ఉంటానని తండ్రి చెప్తున్నాడు. నన్ను నా పేరు ఎవరైతే పిలుస్తారో, నా పేరు పెట్టి నన్ను పిలిచి ఎవరైతే నాకు మొర పెడతారో వాళ్ళని నేను ఖచ్చితంగా వాళ్ళకి సమస్యల నుంచి తప్పిస్తాను, వాళ్ళని నేను ఘనపరుస్తాను. తప్పించడమే కాదు, సమస్యల్లో నుంచి వాళ్ళని తప్పించి వాళ్ళని నేను ఘనపరుస్తానని చెప్తున్నాడు. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. అదే చేశాడండి నా జీవితంలో. మొరపెట్టాను, కన్నీటితో తండ్రి పాదాలు పట్టుకున్నాను. ఒకటే, మీ నుంచి నాకు దూరం చెయ్యొద్దయ్యా, మీ ప్రేమ నాకుంటే చాలు, మీరు నన్ను ప్రేమిస్తే చాలు, మీరు నన్ను ప్రేమిస్తే చాలు, నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రేమిస్తే చాలు, ఇంకా నా జీవితంలో ఎవ్వరు లేకపోయినా ఒంటరిగా ఉన్నా నాకు ఇష్టమే అని ఎప్పుడైతే ప్రార్థన చేశానో నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. ఉత్తరం ఇచ్చాడు. ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజుల్లోనే రిప్లై, నాకు జవాబు వచ్చేసింది. అప్పుడు నేను పడ్డ శ్రమలు, బాధలు అన్నిట్లో కూడా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు. ఇక ఏంది ఇట్లా జరుగుతుంది, ఏంది ఇట్లా గొడవలు అవుతున్నాయి, నలుగురిలో అవమాన పడిపోతున్నామే అనే ఆలోచన లేదు నాకు. నా తండ్రి నాకున్నాడు కదా, నా తండ్రి నా ముందున్నప్పుడు నేనెందుకు భయపడాలి? నా తండ్రి నాకు జవాబిస్తున్నాడు, నా తండ్రి నన్ను విడిపిస్తున్నాడు కదా, నా తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి అని ఎప్పుడైతే ఇక శ్రమల మీద నా దృష్టి పెట్టడం తీసేశానో అప్పుడు నా తండ్రి నాకు తోడుగానే ఉన్నాడు. నిజంగా తోడుగా ఉండి ఆ శ్రమలన్నిటి నుంచి నన్ను విడిపించి గొప్ప చేశాడు.
ఇప్పుడు అందరిలో ఒక మంచి గౌరవం, మంచి అందరికీ నా ఎడల ప్రేమ కలిగించాడు, జాలి కలిగించాడు, నా కల్లే మాట్లాడే మనసు ఇచ్చాడు. నేనేదో మళ్ళీ పైనుంచి దిగొచ్చాను, నేనేదో గొప్పదానని కాదండి. మనం చేసే ప్రార్థన తగ్గింపు ప్రార్థన. మనుషుల మీద మనం ఆధారపడతాం, మనుషులు నన్ను అర్థం చేసుకోవట్లేదని ఓ ఇదైపోతాం. అసలు మనుషుల మీద ఆధారపడొద్దండి. మనుషుల ప్రేమ ఎప్పుడు కోరుకోవద్దు. తండ్రిని మాత్రమే ప్రేమించండి మనస్ఫూర్తిగా. మనం కలిసున్నా సరే భర్త కన్నా, బిడ్డల కన్నా, తల్లిదండ్రుల కన్నా, అన్నదమ్ముల కన్నా, స్నేహితుల కన్నా, బంధువుల కన్నా మొట్టమొదట మనం మనస్ఫూర్తిగా తండ్రిని ప్రేమిస్తే చాలు, ఆటోమేటిక్గా అందరి మీద ప్రేమ కలిగేలా చేస్తాడు తండ్రి. తండ్రి నాకు తోడుగా ఉన్నాడు. వాక్యం ప్రకారం ఎంత చక్కగా పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్ 1 year అవుతుంది గొడవ. ఈ టైంలో జనవరి ఆ టైంలోనే పెద్ద గొడవ అయింది ఇంట్లో. అయినా సరే అదంతా సరిచేసి తండ్రి విడిపించి, ఆ శ్రమలో నాకు తోడుగా ఉండి శ్రమల నుంచి నన్ను విడిపించి మరలా అందరిని జతపరిచి కలిపి కుటుంబాన్ని ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. అది తండ్రి గొప్పతనం, తండ్రి ప్రేమ అలా ఉంటుంది. మనుషులు ప్రేమించి మీరు మోసపోవద్దు, మనుషుల మీద ఆధారపడి మోసపోవద్దు, మనుషుల తోడు కోరుకొని మీరు నిరుత్సాహపడొద్దు. తండ్రి ప్రేమ, తండ్రిని ప్రేమించండి. మళ్ళీ పై పైకి మనం చెప్పుకోనక్కర్లా, నాకు నా తండ్రి అంటే చాలా ఇష్టం, I love my Jesus, I love my Jesus అని చెప్పనక్కర్లేదు. మన మనసులో ఉండాలి ఆ ప్రేమ అనేది. మన మనసులో ఎదుటోళ్ళు వచ్చి మనతో ప్రేమగా మాట్లాడుతున్నా, ఇంతకన్నా ప్రేమగా నా తండ్రి మాట్లాడతాడు కదా నాతో అనుకోవాలి. కాబట్టి అలాంటి మనసు, అలాంటి ప్రార్థన, తగ్గింపు ప్రార్థన ఇవ్వమని తండ్రిని అడుగుదాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి వాక్యం ద్వారా మమ్మల్ని బలపరుస్తున్న దేవా మీకే స్తోత్రం. మనుషుల మీద ఆధారపడుతున్నారేమో బిడ్డలు, మనుషుల సహాయం కోరుకుంటున్నారేమో, మనుషుల తోడు లేదని ప్రభా మరి నిరుత్సాహపడిపోతున్నారేమో, మనుషులు నన్ను అర్థం చేసుకోవట్లేదని ప్రభా బాధపడిపోతున్నారేమో, ఒంటరిగా ఫీల్ అవుతున్నారేమో. అందుకే నా తండ్రి ఇంత మంచి నా ప్రభా బిడ్డలతో మాట్లాడి నా తండ్రి ఒక మంచి ప్రోత్సాహకరమైన మాటలు బిడ్డలకు వినిపించిన దేవా మీకే స్తోత్రం. బిడ్డల్లో ఉన్న బాధను తీసివేయండి, బిడ్డల్లో ఉన్న నిరుత్సాహాన్ని, అసహనాన్ని తీసివేసి మొదట మీకు దగ్గర అవ్వాలి. మీరు మాత్రం బిడ్డలకు తోడుగా ఉంటే చాలు, నా తండ్రి నాకుంటే చాలు, నన్ను ఎవ్వరు అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు అనే హృదయాన్ని బిడ్డలకు ప్రభా నూతనంగా పుట్టించమని, వారికి ఓర్పు సహనాన్ని అలవాటు చేసి మరి వాళ్ళను ఓదార్చిన తండ్రి మొదట మీకు దగ్గరయ్యేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.